ప్రైజ్ లార్డ్ అన్నయ్య. నా పేరు సుజాత, మాది వైజాగ్. నాకు గత 2009లో మ్యారేజ్ అయ్యింది. 2010లో బాబు పుట్టాడు. మాది అమలాపురం, అత్తగారిది. అయితే బాబు పుట్టిన తర్వాత ఒక 1 ఇయర్ పాటు బాగానే కలిసి ఉన్నాము. తర్వాత మాకు చాలా డిస్టర్బెన్సెస్ వచ్చినాయి. 2012లో మా హస్బెండ్ నేను విడివిడిగా ఉన్నాము. ఇంకా 2019లో మాకు పెద్దల సమక్షంలో డైవర్స్ అయిపోయినాయి. అయిపోయిన తర్వాత 2022 సెప్టెంబర్లో మరలా మేము అనుకోకుండా కలిసాము. అప్పటి నుంచి మా హస్బెండ్ మా దగ్గరే ఉన్నారు వైజాగ్లో. కానీ గత డిసెంబర్ 11న వాళ్ళు ఊరు వెళ్తున్నానని చెప్పి వెళ్ళారు. వెళ్ళి ఇంకా రాను నేను, నీకు నాకు ఆల్రెడీ డైవర్స్ అయిపోయినాయి అని చెప్పి మాట్లాడారు. కానీ ఆ మార్చి నెల నుంచి నేను యూట్యూబ్లో మీ వాక్యం వినటం స్టార్ట్ చేశాను. మనం అడిగింది పొందుకునేలాగా మీరు ప్రేయర్ చేయమని చెప్పారు. అలాగే నేను పేపర్ మీద రాసుకుని ప్రార్థన చేశాను. అనుకోకుండా మన ఆయన నాకు కాల్ చేసి నేను వచ్చేస్తున్నాను, ఆల్రెడీ ఆయన మీద కేసు కూడా ఉంది, ఎఫ్ఐఆర్ అయ్యింది. నేనైతే ఒకటే కోరుకున్నాను, కోర్టుకు వెళ్ళకుండానే మా సమస్య సాల్వ్ అవ్వాలని కోరుకున్నాను. దేవుడు నా జీవితంలో చాలా అద్భుతం చేశాడు అన్నయ్య. ఇలాగే నా కుటుంబం నిత్యం ఆయన సన్నిధిలో ఉండాలని నేను కోరుకుంటున్నాను. నా భర్త మారు మనసు కోసం మీరు అందరూ ప్రార్థన చేయండి. మమ్మల్ని ఎంతగా బలపరిచిన మీకు, సిస్టర్ గారికి నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక.